దాన్ని తూడ్చుకుంటున్నాం. అదే మనం ఏదైనా తప్పిదం చేసినామంటే ఆ తప్పిదంలో మన్నించడానికి కోసం కూడా అల్లా తాలా దగ్గర మనం దువా చేసుకోవచ్చు. నాకు ఈ అనుగ్రహాలు ఇచ్చారు, నాకు దేవుడు ఈ విధంగా ఇచ్చాడు అనే ఉద్దేశం మరి కష్టములు వచ్చినప్పుడు కూడా ఆదేశాన్ని పాటించుట సిద్ధమైనటువంటి సంఘటన మనం దీన్ని స్మరించుకుంటూ ఈరోజు అల్లా తాలా ఆదేశాన్ని పాటిస్తూ ఈ యొక్క బలిదానము ఒక స్వప్నం ఆధారంగా చేసుకోవడం జరుగుతుంది. అల్లా తాలా అప్పుడు అడిగినట్లు సూచించారు, నీవు తన యొక్క విశ్వాసానికి గైగొన్నాను, మరి అదే విధంగా మీరు ఆ యొక్క విశ్వాసానికి పరీక్షించుకోవడంలో మీరు సఫలమయ్యారు, నీ కుమారుణ్ణి మరి త్యాగం చేయడానికి కూడా మీరు సంసిద్ధం అయ్యారని అల్లా తాలా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క ప్రతిజ్ఞను పూర్తి చేయడానికి మరి అల్లా తాలా ఉపదేశం ఉండేను, కానీ ఇది స్మరించుకోవడానికి మనకు అల్లా తాలా ఇది ఒక చరిత్రలోని మనకు రాయడం జరిగింది. ఈ యొక్క బలిదానం కార్యక్రమం అనేది మనకు చాలా ప్రళయకాలం దిన వరకు కూడా ఇది జరుగుతూనే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ బలిదానము మనం ఎప్పుడు గుర్తించుకోవాల్సింది, ఎందుకంటే కావున హజ్ చేయటువంటి వారు ఎవరైతే ఇక్కడ ఖుత్బా షురు అయినప్పుడు మొబైల్ పట్టుకొని మాటలు మాట్లాడకూడదు. ఇది ఈద్ నమాజ్ అనేది సంవత్సరానికి ఒక్కసారి మనం బిలావజా మాటలు మాట్లాడకుండా కొద్దిగా ఒక్క 10 నిమిషాలు ఓపిక పడితే చాలా బాగుంటుందని సమన్వయంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక విషయం కనుక ఒక్క 10 నిమిషాలు ఓపిక పట్టండి. అల్లా తాలా ఆ యొక్క హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క కోరిక, ఆయన కోరిక మేరకు ఆయన యొక్క కుమారుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి కూడా వారు వెనకాడలేదు. ఎందుకంటే యో కుమారా, నేను స్వప్నంలో చూశాను, ఏంటిది, నేను వధిస్తున్నట్లు. ఆ స్వప్నాన్ని నేను అల్లాహ్ కొరకు నేను వధ చేయాలనుకుంటున్నానని హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అడగడం జరిగింది. అప్పుడు అన్నారు, నాన్నగారు మీరు ఏదైతే స్వప్నంలో మీరు చూశారో ఆ స్వప్నాన్ని నెరవేర్చండి నాన్నగారు అని చెప్పేసి అన్నారు. అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన కుమారుణ్ణి వధ చేయడానికి ఒక జగ తీసుకొచ్చారు. ఆ జగలో వధ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు అల్లా తాలా అన్నాడు, తమ యొక్క కుమారుని ప్రాణం త్యాగం చేయడానికి మీరు వెనకాడలేదు. దానికి బదులుగా ఒక గొర్రెని గాని ఒక ఒంటెని గాని నీవు అల్లా మార్గంలో వృధా చేయమని చెప్పేసి ఓ అల్లా తాలా నుంచి ఒక భవిష్యవాణి రావడం జరిగింది.